ఇక్కడ కొబ్బరికాయలు తీసుకొని ఇక అక్కడికి పోవాలి. అక్కడ చూసారు కదా అమ్మవారి దర్శనానికి అయితే ఇక్కడ ఖర్చుడు అయితే ఇవాళ లైను చాలా తక్కువ ఉంది. ఫలక్నామా తల్లి దగ్గరనైతే ఇట్లా ఒక ఐదు చుట్టూ తిరిగి మనం ముడుపు కడితే ఏమైంది? నువ్వు ఫస్ట్ సౌదీ నుంచి వచ్చినాక చెప్పే ఇట్లా చెప్తున్నా ఆయన మాట్లాడతాము. హాయ్ గాయ్స్, అందరికి welcome back PK vlogs Telugu twenty. ఈ రోజు అయితే వచ్చేసి నవంబర్ ట్వంటీ మన బర్త్డే అన్నమాట. ఇక మన బర్త్డే స్పెషల్గానైతే ఈరోజు మన హైదరాబాద్ షామీర్పేట కట్టమైసమ్మ తల్లి టెంపుల్, అట్లనే మన ఫలక్నామా కాళీమాత టెంపుల్ అయితే వెళ్తున్నాను అన్నమాట. నేను, మా తమ్ముడు శివ, మా ఉదయన్న, ఇగో మా రాజుగాడు, ఇక మేము నలుగురం కలిసి అయితే పోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్,
ఆ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. అట్లనే సెలబ్రేషన్స్ ఎట్లా జరిగినాయి ఏందనేది అయితే ప్రతి ఒక్కటి అయితే పెడుతూ ఉంటా. అండ్ ఆ వీడియోస్ కూడా మస్తు లేట్ అవుతున్నాయి అని చెప్పేసి అయితే బాగా మెసేజ్ వస్తున్నాయి. అట్లనే పీకే బాయ్స్లో కూడా ఇంకేం పెడతలేరు అది అని చెప్పేసి అయితే వాళ్ళకి కొద్దిగా ఎగ్జామ్స్ అవుతున్నాయి, అందుకోసమే ఆల్రెడీ స్క్రిప్ట్ కంటెంట్ అన్నీ రెడీ ఉన్నాయి. మీరు ఎప్పుడు ఇట్లా సపోర్ట్ చేయండి. అట్లనే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, ఒక లైక్ కొట్టేసేయండి. Thank you so much. చలో ఇప్పుడు వీడియో వెళ్తాం. మనం ప్రజెంట్ అయితే వచ్చేసి ఇక షామీర్పేట కట్టమైసమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక ఒకసారి మీరు కూడా చూసుకోండి. ఇట్లా పోయి అట్లా యూటర్న్ చేసుకొని పోయి ఇక దర్శనం చేసుకొని ఇక నెక్స్ట్ ఇక మన చెట్టు కింద దొరసాని ఫలక్నామా వెళ్ళిపోతాం. ఇప్పుడే లోపలికే వెళ్తున్నాం దర్శనానికి. నేను, తమ్ముడు శివ, మా ఉదయన్న, ఇగో రాజుగాడు, తొట్టెల రాజు. ఇగో ఇదే మనకు అమ్మవారి టెంపుల్ అయితే వచ్చేసి చూసిరు కదా. ఇక కాలు కడుక్కొని లోపలికి పోయి దర్శనం చేసుకొని వెళ్ళిపోడే. ఫోటోలు దిగారు ఫ్రెండ్స్. ఇది మనకైతే వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రీ అన్నమాట. ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. ఇది మనకు మెయిన్ ఎంట్రీ వచ్చేసి. ఇగో అక్కడ చూస్తారు కదా శ్రీ కట్టమైసమ్మ దేవాలయం, మనకు మెయిన్ అమ్మవారు అన్నట్టు. ఇక లోపలికి పోయి అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాం. ఇక ఇక్కడ మనకు సైడ్కి అయితే కాలు కడుక్కోవడానికి అయితే ఉంటుంది అన్నమాట. చాలా పవర్ఫుల్ ఈ దేవుడు అయితే వచ్చేసి. నేను కరెక్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఇక్కడ మొక్కిన, నాకు అనుకున్నది జరిగింది. మళ్ళా నా బర్త్డేకి వస్తా అని మొక్కిన, వచ్చిన, దర్శనం చేసుకుంటున్న అమ్మవారి అయితే. చలో ఇక లోపలికి పోయి ఒకసారి బయటకు వెళ్దాం.
కాలు కడుగుతురు ఇక మా వాళ్ళు. ఫ్రెండ్స్ ఇప్పుడే కట్టమైసమ్మ తల్లి దర్శనం అయితే అయింది. దర్శనం బాగా జరిగింది. మంచిగా అర్చన చేయించుకొని మంచిగా అందరం మంచిగా మొక్కుకున్నాం. మొక్కున్నావా రాజు? మంచిగా మొక్కినావా అన్నా? మంచిగా మొక్కినావా అన్న? మంచిగా మొక్కినావుగా. ఇక ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్ ఫలక్నామా టెంపుల్ అయితే పోతున్నాం. ఇక్కడ నుంచి అయితే దాదాపు ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఫార్టీ కిలోమీటర్స్ వస్తుందట. చలో ఇక పోవాలి. మా వాళ్ళు అయితే మంచిగా మొక్కేసిర్రు. ఇక ఇప్పుడు ఫలక్నామాని అయితే వెళ్తున్నాం, చెట్టు కింద దొరసాని. చలో ఇక పోయి మంచిగా అమ్మవారి దర్శనం చేసుకొని ఇక మళ్ళీ రిటర్న్ ఎమ్లాడ్ వెళ్ళిపోయి ఇక మంచిగా సెలబ్రేషన్ చేసుకొని ఇక అలా మంచిగా గడిపేయాలి. Thank you. చలో వెళ్ళిపోదాం. అట్లనే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అట్లనే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ అయిపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలోనే అవుతున్నాం. చలో ఫ్రెండ్స్, ఖాళీ అయితే ఇప్పుడు మనం ఫలక్నామా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఒకసారి మీరు చూసుకోవచ్చు ఇక్కడ బయట షాపులు చూసిరు కదా. ఈరోజు వచ్చేసి అయితే బుధవారం నవంబర్ ట్వంటీ. పబ్లిక్ చాలా తక్కువ ఉన్నారు. కొబ్బరికాయ తీసుకొని లోపలికి పోదాం. ఇక్కడ కొబ్బరికాయలు తీసుకొని ఇక అక్కడికి పోవాలి. అక్కడ చూసిరు కదా, అక్కడనే మన అమ్మవారు అయితే వచ్చేసి. చలో ఇక మనం దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అమ్మవారి దర్శనానికి అయితే ఇక్కడికి వచ్చుడు అయితే ఇవాళ లైను చాలా తక్కువ ఉంది. ఇగో చూడొచ్చు, చూసిరు కదా. ఇగో మన అమ్మవారి తల్లి ఫలక్నామా తల్లి దగ్గరనైతే ఇట్లా ఒక ఐదు చుట్టూ తిరిగి మనం ముడుపు కడితే అనుకున్నది జరుగుతుందట. ఇగో చూసిరు కదా, ఇక్కడ చాలా మంది అయితే ముడుపులు అయితే కట్టిర్రు, చూసుకోవచ్చు. ఇగో మా రాజు మా ఉదయాన్న కూడా కడుతుర్రు ముడుపులు. నేను కూడా ముడుపు కడుతున్నా. అమ్మవారి దర్శనం చేసుకున్నాం. దర్శనం అయితే మంచిగా జరిగింది. ఇక లడ్డు తీసుకున్నాం, మంచిగా లడ్డు తింటున్నాం. ఇక ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇక వెమ్లాడ వెళ్ళిపోడే.